నా పేరు బుడితప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి గ్రీవెన్స్ సెల్లో పార్వతీపురానికి సంబంధించిన Shri Rama modern rice mill Ganta Srinivasa Subrahmanyam అనే రైస్ యాజమాన్యం రెండు వేల ఇరవై ఒకటి జూలై నెల మూడో తేదీన జిఎం వలస మండలం బొమ్మి గ్రామానికి చెందినటువంటి ముగ్గురు రైతుల దగ్గర రెండు వందల ఎనభై ఆరు బస్తాల ధాన్యం తీసుకున్నారు. సుమారు లక్ష అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఆ రోజు నుంచి నేటి వరకు మూడు సంవత్సరాలు అవుతున్నా వెళ్ళిన చుట్టాల్లో కూడాను ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని చెప్పడం, ఒక బ్లాంక్ చెక్ ఒకటి ఇచ్చాడు. ఆ చెక్కు బ్యాంక్కి వెళ్ళేటప్పుడు అకౌంట్లో చేద్దామంటే డబ్బులు లేవు. ఆ రకంగా రైతులను మోసగిస్తూ తిప్పుతూ సంవత్సరాల తరబడి కాలు అరిగేలాగా తిరుగుతున్నా దిక్కు దిమారం లేకుండా పోయింది. ఆ మిల్లర్ తాలూకా ప్రధానంగా రైతుల తాలూకా అలసత్వాన్ని చూసి ఎగ్గొట్టి సంపద చేస్తున్నారు ఈ మధ్యకాలంలో మిల్లర్స్. అందులో ఈయన కూడా ఒకడు. ఆ విధంగా చేస్తున్న చర్యలో భాగమే ఈరోజు ఎంతమంది రైతులైనా మోసం చేయొచ్చు అనే పద్ధతిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆయన మీద తగు చర్యలు తీసుకోవాలని గౌరవ కలెక్టర్ గారికి మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది రైతుల తరఫున, అలాగే రైతు సంఘం తరఫున. ఈ సందర్భంలోనే గౌరవ కలెక్టర్ గారు డిఎం గారితో మాట్లాడి ఆ రైస్ మిల్లర్ని చర్యలు తీసుకోవాలనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. అవసరం వస్తే ఆ మిల్లుపై శాఖాపరమైన విచారణ జరిపి మిల్లును మూయించాల్సిన అవసరం కూడా వస్తుంది. రైతులకి ఇలా మోసం చేసి సంవత్సరాలు తెరబడి తిప్పుతుంటే సామాన్య రైతులు, పేద రైతులు ఏమవ్వాలి? వేల రూపాయలు అప్పులు చేసేసి ఈరోజు వీళ్ళ చుట్టూ తిరగడానికైనా? అందుకోసం తక్షణమే వారి మీద చర్య తీసుకుని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేనట్లయితే తదుపరి కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోవడానికి సిద్ధమవుతున్నాం.
మూడు ఏడు ఇరవై ఒకటిని రెండు వేల ఇరవై ఒకటి బడే తాతబాబు నాయుడు, పాశర్ల సత్యనారాయణ, మర్శిల్ల అప్పలనాయుడు, ఆ, శ్రీరామ మోడర్న్ రైస్ మిల్ గంటా శ్రీనివాసరావు సుబ్రహ్మణ్యం ధాన్యం కొనుగోలు చేశాడు. ఈ రోజుకి డబ్బులు ఇవ్వడం లేదు.